చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. మోటార్ చూడమ్మా, నిండినట్టుంది, సౌండ్ వస్తుంది.
నిండలే అమ్మా. ఎదురోళ్ళు మోటార్ వేసారు.
ఎక్కడా? ఇటే మూలేగా తెలిసేది మనకి, ఇక్కడేగా.
ఇక్కడే.
Likes, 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 likes. Hi, hi అండి తరుణ్ గారు, welcome అండి, welcome to our live అండి. హాయ్ హాయ్ రోజ్విత. ఓహో, I ended up on this channel again. What your age? Well, that's Mahesh గారు వచ్చారు. రోజ్విత గారు మాట్లాడండి ఇంగ్లీష్లో, నాకు రాదు. లంచ్ చేసేసారా రోజ్విత గారు? Hi Rose. Welcome Rose. Yes. Oh, lunch చేసేసారా? ఓకే అండి. ఎక్కడి నుంచి అండి మీరు రోజ్విత గారు? ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Had a lunch completed Rose. What special today?
ప్లీజ్ హైడ్లో ఉండకండి గాయ్స్, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కామెంట్స్ ఆగిపోయాయి ఏంటబ్బా? బావా ఫోన్ వస్తుంది చూడు బావా. ఎవరు మాట్లాడు.